mangli గురించి మాట్లాడే ముందు మనందరం ఇంకోటి తెలుసుకోవాలి. ఎందుకంటే గంజాయి అనేది సిటీలో చాలా ఫ్రీగా, హ్యాపీగా, ఆనందంగా తిరుగుతూ ఉంది. నిజం, సీరియస్లీ. ఇప్పుడు మీరు వీకెండ్ ఏదైనా పార్టీకి వెళ్ళి పది మంది జేబులు చెక్ చేసి ఎవరి దాంట్లోనో ఉంటుంది. అంటే అంత, అంటే నా ఉద్దేశం ఏంటంటే సప్లయింగ్ అంతగా పెరిగిపోయింది. కారణం ఏంటి? కొనేవాడు కొంటున్నాడు, అమ్మేవాడు అమ్ముతున్నాడు, ఇంకా ఇంకా తెస్తున్నాడు. హండ్రెడ్ పర్సెంట్ అదే. కొనేవాడు ఎక్కడ కొంటున్నాడు? అయ్యేమన్నా బయట దొరికే వస్తువులా అంటే బయట దొరికే వస్తువులే, చాలా ఫ్రీగా దొరుకుతున్నాయి, హ్యాపీగా దొరుకుతున్నాయి. సి నీకు ఆ పొట్లాలు ఎక్కడో ఇట్లా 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 వెళ్ళేసి ముసుగేసుకొని ఇట్లా పెట్టి తీసుకుంటున్నారు. కానీ దాన్ని తయారు చేసిన తర్వాత నింపే కోన్స్ ఉంటాయి కదా, ఆ కోన్స్ ఆన్లైన్లో చాలా ఫ్రీగా దొరుకుతున్నాయి. స్విగ్గీ ఇన్స్టామార్ట్లో కానీ, జెప్టోలో కానీ, ఇంకేమైనా బ్లింకిట్ కానీ, are big basket, whatever మనకి ఇప్పుడు హైదరాబాద్లో ప్రధానంగా ఉన్నటువంటి మెయిన్ ప్లాట్ఫామ్స్ ఇవి. వీటిలలో పాన్ కార్నర్ అని ఒక సెక్షన్, దాన్ని నొక్కితే గంజాయికి సంబంధించి ముడి సరుకు తయారు చేసుకొని ఫినిష్డ్ ప్రోడక్ట్ వరకు, అంటే నువ్వు ఆ ప్రోడక్ట్ ఫైనల్ నువ్వు తయారు చేయాల్సిన సిగరెట్, అది తయారు చేయడానికి కావాల్సిన ముడి సరుకు అంతా దొరుకుతుంది. గంజాయి దొరకట్లేదులే, ఏమో రేపు అది కూడా దొరకవచ్చు, చెప్పలేము. ఇట్లా ఉంది పరిస్థితి. దాన్ని ఏమంటాం మనం? చాలా సింపుల్గా గతంలో ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం ఇదే ఇష్యూ. నాకు తెలిసి నేనే ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి చెప్తూ ఉన్నానేమో, మరి వీడియో రీచ్ సరిగ్గా లేదో లేకపోతే నేను సరిగ్గా చెప్పట్లేదో I don't know. But seriously, అంటే ఇక్కడే కాదు, నేను చాలా ప్లాట్ఫామ్స్లో చెప్పా. ఎవరైతే స్విగ్గీ ఇన్స్టామార్ట్లో కానీ ఎక్కడైనా కానీ దాన్ని ఆర్డర్ చేస్తున్నారో వాళ్ళ డేటా పోలీసులు తీసుకొని వీళ్ళ ఇళ్లల్లోకి వెళ్ళి, ఎందుకండి బాబు ఇది మీరు ఎవరు ఆర్డర్ చేస్తున్నారు, మీకు ఎవరు అంటే మీ ఇంట్లో ఇది ఆర్డర్ చేసిన వాళ్ళు ఎవరు అని అడిగితే ఆ పిల్లోడు ఎవడో బయటకు వస్తాడు. వాడెవడో బయటకు వచ్చిన తర్వాత ఒరే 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 ఎందుకు ఆర్డర్ చేసావు అంటే వాడు చెబుతాడు ఎందుకు అని పొట్లం తీస్తాడు. ఈ పొట్లం నీకు ఎక్కడి నుంచి వచ్చిందిరా అని అడిగితే నాకు వాడెవడో అమ్మాడు అంటాడు. వాడెవడు? వాడిని పట్టుకుంటే ఈ పొట్లాలు ఇంకెంతమందికి అమ్ముతున్నావు, నీకెక్కడి నుంచి వచ్చింది? లాస్ట్కి అవి వస్తాయి. లాస్ట్ మనకి ఇప్పుడు పోలీస్ స్టేషన్లో పెద్ద ఎత్తున గంజాయి పట్టుకుంటే ఈ ఇటుకలు పేర్చినట్టు పెడతారు చూసారా, అంత స్టాక్ అక్కడెక్కడో దొరుకుద్ది. అప్పుడు కదా మనం వాడిని ఎవడు సప్లై చేశాడు, చాలా సింపుల్గా తీయొచ్చు, అంత కష్టం కాదనే నేను అనుకుంటున్నా. మరి అంటే డేటా ఉంది కదా, ఫ్రీగా ఇవ్వడానికి డేటా ఉంది, తీసుకొని శోధించి సాధించవచ్చు. బట్ టార్చ్ లైట్లు వేసుకొని ఎక్కడో రిసార్ట్లకి, చెట్ల వెనకాలకి, పుట్టల వెనకాలకి, ఫామ్ హౌస్లకి వెళ్ళి వాళ్ళని పట్టుకొని తీసుకొచ్చి నువ్వు ఎందుకు ఇది తీసుకున్నావు అనే బదులు చాలా సింపుల్గా సొల్యూషన్స్ ఉన్నాయి. సరే, ఇప్పుడు జరిగింది ఏంటి, మొత్తానికి ఈవిడ ఒక పార్టీ ఆర్గనైజ్ చేసింది, ఓ నలభై ఎనిమిది మంది అంటే ఓ యాభై మంది వెళ్ళారు.
ఊరి చివరి రిసార్ట్, ఊరి చివరి రిసార్ట్ అంటే దేశానికి చివరి రిసార్ట్, అసలు ఇక్కడ ఎవరు ఉండరు అనుకున్నారేమో. అది కూడా ప్రైవేట్ రిసార్ట్, మళ్ళీ ఎవరిదో సొంతం కూడా కాదు. ఆ ప్రైవేట్ రిసార్ట్లో హ్యాపీగా కొన్ని రూమ్లు బుక్ చేసుకొని మీ పార్టీ మీరు చేసుకున్నప్పుడు అక్కడ ఊడ్చేవాడు, తుడిచేవాడో, లేకపోతే మీకు ప్లేట్లు ఎత్తేవాడో, ప్లేట్లు దించేవాడో, ఎవరో ఒకరు హూఎవర్ నీకు దుప్పట్లు మడత పెట్టేవాడు వచ్చి ఏం చేస్తారు, మీరు ఇస్తారులే ఐదు వందలో వెయ్యో వాడికి టిప్ ఇస్తారు, సంతోషమే. కానీ వాడు అక్కడ ఎప్పటి నుంచో పనిచేస్తున్నాడు కాబట్టి టిప్పులకు లొంగే వాళ్ళు తక్కువ మంది ఉంటారు, కొంతమంది నిజాయితీ పరులు ఉంటారు. వాళ్ళు చెప్పడం బట్టి ఈరోజు ఇంత పెద్ద పార్టీ బయటపడింది. పార్టీ బయటపడడం ఏంటి, డ్రగ్స్ పార్టీ బయటపడింది. డ్రగ్స్ అంటే గంజాయి, అది కూడా డ్రగ్గే. సింపుల్గా చెప్పాలంటే మనం హోమియోపతి, అల్లోపతి, ఆయుర్వేదం లాగా ఇదేంటి, ఇది ఆయుర్వేదం లాంటి డ్రగ్గు. మనం చూసి ఈ సూదులు, ట్యాబ్లెట్లు ఇవన్నీ అలోపతి లాంటి డ్రగ్ అనుకోవచ్చు. అది డ్రగ్గే, ఇది డ్రగ్గే. ఆ గంజాయిని కూడా డ్రగ్స్ అంటున్నారు అనకండి, ఇది డ్రగ్గే. అన్నీ ఇచ్చేవి మత్తులే, ఇంకేదో కాదు. సో తప్పు తప్పే, ఎప్పుడు ఎవరు చేసినా సరే. ఏవేవో తీసుకుంటున్నారు. అదేంటది వైట్నర్లు అంట. నిన్న సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఏంటది సైకిల్ టైర్లని అతకబెట్టేది, బెంజైన్ ఏదో నాకు పేరు సరిగ్గా రావట్లా, టైర్లు అతకబెట్టేది, బోన్ బోన్ సైడో బోన్ ఫైడో ఏంటో, bone fix, sorry bone fix, దాన్ని ప్యాకెట్లు కనుక్కున్నారు. ఇక్కడ ఎందుకున్నాయి టాయిలెట్లో ఇన్ని ప్యాకెట్లు, దీంతో ఎవరికి ఆనందం అనుకుంటే అప్పుడు అర్థమైంది ఆ మత్తును ఆస్వాదిస్తున్నారు యువత అని. ఏదో రకంగా మత్తు కావాలి, ఎక్కడి నుంచైనా అంటే బోల్డని దారులు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు అలాంటి వాళ్ళు మత్తుదారి పడుతున్నారు అంటే ఇట్లాంటి వాళ్ళు ఆర్గనైజ్ చేయబట్టే. సింపుల్గా చెప్పాలంటే వాళ్ళే దొరికారు అంటే వాళ్ళే తీసుకుంటారు మాకేంటి అనేలాగా ఉంటుంది పరిస్థితి. ఎన్నో ఎప్పుడో చిన్న కొత్తల్లో వచ్చింది mangli, ఎప్పుడు ఆ తీన్మార్ టైంలో బంజారా గెటప్ వేసుకొని వచ్చినప్పుడు క్యాష్ ప్రోగ్రాంలో ఒకసారి వీళ్ళని తీసుకొస్తే చాలా అమాయకంగా అసలు ఏంటో వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారో నన్ను ఏం చేస్తారు అన్నట్టు మొహం పెట్టింది. తర్వాత తర్వాత ఒక పాటతో కొంచెం పాపులారిటీ సంపాదించుకొని ఈరోజు అనతి కాలంలో ఈ స్టేజ్కి వచ్చింది. మనము ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అంటే ఒదగడం అనేది క్యారెక్టర్, మన బిహేవియర్ లేదా మన మాట నడవడికతోనే కాదు, మన అలవాట్లను బట్టి కూడా ఉంటాయి. ఎదుగుతున్నాం కదా అని కొత్త కొత్త అలవాట్లన్నీ చేసుకోకూడదు. ఏదో ఒక రోజు అంటే నీ అలవాట్ల వల్ల పక్క వాళ్ళకి కూడా ప్రమాదమే, నీతో తిరిగే వాళ్ళకి ప్రమాదమే, ఇప్పుడు నీ పార్టీకి వచ్చినందుకు వీళ్ళందరికీ ప్రమాదమే.
నువ్వు ఫ్రీ హ్యాండ్స్ ఇచ్చావు కాబట్టి వాడు తాగుతున్నాడు. అంత ఇర్రెస్పాన్సిబుల్గా మీరెందుకున్నారు? లేదన్నా నా పార్టీలో ఇలాంటివన్నీ ఉండడానికి వీల్లేదు, కేక్ కావాలంటే అక్కడ ఉంది, కూల్ డ్రింక్స్ కావాలంటే ఇక్కడ ఉన్నాయి, మందు కావాలంటే తాగండి పర్లేదు, నాకేం ప్రాబ్లం, మీకోసమే తెప్పించా, సిగరెట్లు ఉన్నాయి తాగండి. అంతకు మించి ఇట్లాంటివన్నీ సూదులతో పొడుచుకోవడాలు, ముక్కుల్లో పీల్చుకోవడాలు, ఈ ఆకులు వక్కలతో రోల్స్ చేసి పీల్చుకోవడాలు, పొగలు పొగలు సెగలు సెగలు, ఇవన్నీ ఇక్కడ నడవని నువ్వు ఒక మాట చెప్పుంటే నీ స్థాయి ఇంకా పెరిగేది. రేపటి నుంచి నువ్వు వస్తుంటే వాళ్ళు భయపడేవాళ్ళు, అమ్మో mangli దగ్గర ఇలాంటివన్నీ కుదరవని. అలాంటిది పోలీసులే వస్తుంటే ఎందుకంటున్నారు మీరు నా పార్టీకి, అక్కడ ఏముందో నీకెందుకు, నీకు అనవసరం, వీడియోలు తీయండి, ఫోటోలు తీయకుండా ఉండండి అని చెప్పేసి పోలీసులనే అటాక్ చేసినటువంటి mangli వాళ్ళని కాపాడుకోవడానికి. అఫ్ కోర్స్లే అది నీ బాధ్యత, ఎందుకంటే నువ్వు పిలిచావు కాబట్టి. బట్ ఇంకెప్పుడు ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా ఉండాలని ఎన్నిసార్లు మాట్లాడుకున్నా జరుగుతూనే ఉన్నాయి. ఏదో పార్టీకి వెళ్ళి ఎవరో తీసుకుంటే ఇంకొకరు దొరకడం వేరు. గతంలో మనం ఇలాంటి కేసులు చాలా చూసాం. నీ పార్టీలో నువ్వే ఆర్గనైజ్ చేసి నువ్వు పిలిచిన గెస్ట్లే అడ్డమైనవన్నీ తీసుకుంటూ ఉంటే నువ్వేం చేస్తున్నావు అమ్మా అక్కడ? పోనీ అక్కడ పోనీ ఒక కొన్ని వేల మంది లక్షల మంది వచ్చారు నా పార్టీకి, నా అభిమానులు అభిమానులు ఆ మూలకి ఈ మూలకి తిరగడం నాకు వల్ల కాలేదు, నేను చూసుకోలేదు, ఆడి జేబులో ఏముందో అంటే ఏమన్నా అనుకోవచ్చు. పిలిచిందే నలభై నలభై యాభై మందిని, అది కూడా మీ కమ్యూనిటీ పీపుల్, అన్నీ తెలిసిన మొహాలే, విశాలమైన రిసార్ట్, ఎవడేం చేస్తున్నాడో తెలియదు, హ్యాపీగా తెలుస్తుంది. బట్ సరే ఏదో ఒకటి ఇక మీదట రిపీట్ చేయకుండా ఉంటే బెటర్. రిపీట్ చేయకుండా అంటే ఇట్లా ప్రైవేట్ రిసార్ట్స్కి వెళ్ళడం ఆపేయడం, ఆపేసి తెలిసిన ఫామ్ హౌస్లోకి వెళ్ళి మళ్ళీ రిపీట్ చేయమని కాదు దాని అర్థం. ఇక మీదట రిపీట్ చేయకుంటే బెటర్. ఇంకా ఇంకేం మాట్లాడుకుంటాం ఇంత చండాలంగా దొరికిన తర్వాత. Thank you so much.